హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో ఈరోజు అయితే మాత్రం ఫ్రైడే, పొద్దున్న లేవంగానే హౌస్ మొత్తం క్లీన్ చేశాను. చేసినాకైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను అనమాట. ఇప్పుడే బాత్ చేసి వచ్చినాను. ఇంక ఇక్కడైతే కుకింగ్ అది స్టార్ట్ చేసా. బాబుకి స్కూల్ ఉంది. ఇక్కడేమో పాపకి మిల్క్ అది బాయిల్ చేస్తున్నాను, పాపకి బాబుకి. ఇదేమో పప్పు పెట్టాను అనమాట ఆఫ్టర్నూన్కి. ఇంక వాడేమో రైస్ కూడా ఆల్రెడీ నానపెట్టాను, ఇప్పుడు రైస్ అయితే పెట్టాలి. ఇప్పుడేమో సడన్గా వచ్చి నాకు నూడిల్స్ కావాలమ్మా అని అడుగుతాను. అంటే మ్యాగీ చేసిమని ఇంకా వాడికి అయ్యేలాగా చేసి ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ అది పెట్టాలి. సో ఇంకా లంచ్కి అయితే మాత్రం రైస్ అలాగే ఆకుకూర పప్పు అయితే చేస్తున్నా నేను. అంటే రేపే మేము ఊరు వెళ్ళేది ఉంది Diwaliకి, కాబట్టి అన్నీ కూడా కొద్ది కొద్దిగానే చేసుకుంటున్నాను అనమాట, ఎక్కువ వేస్ట్ అవ్వకుండా. సో వీడియో అయితే మాత్రం ఈరోజు ఫుల్ డే తీద్దాం అనుకుంటున్నాను, నా ప్యాకింగ్, అలాగే నేను Diwaliకి ఏమేమి షాపింగ్ చేశాను ఏంటి అన్నది అయితే మాత్రం. సో వీడియో అయితే మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి. అండ్ ఈరోజు అయితే మాత్రం ఏంటంటే నైటే ఆల్మోస్ట్ సగం సగం పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. సర్దేవి ఎక్కువ ఉన్నాయి నాకైతే, మోస్ట్లీ ఎక్కువ సర్దేవే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా మంచిగా సర్దేసుకోవాలి. పిల్లలు ఇద్దరు కూడా ఆల్రెడీ లేసేసారు. ఇంకా బాబునైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ చేయించాలి, ఇంకా పాపను కూడా రెడీ చేయాలన్నమాట. ఇంకా మా హస్బెండ్ కూడా లేసినారు. ఇంకా కాఫీ అయితే చేసుకొని తాగేసి తర్వాత అయితే ఇంకా వర్క్స్ అది స్టార్ట్ చేయాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. నా కంటెంట్ మీకు నచ్చుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఆ గ్లాస్ చూసి అంత టీ తాగుతున్నాను ఏంటి అని మాత్రం అస్సలు అనుకోకండి. చిన్న గ్లాస్లో పెట్టుకుంటే చేయగలుగుతుందని చెప్పి హాఫ్ గ్లాస్కే పెద్ద గ్లాస్లో పోసుకొని అయితే తాగేశాను. ఫైనల్గా అయితే మాత్రం ఇక్కడ టీ తాగిన వెంటనే కూడా ఇంకా బాబుకైతే రెడీ చేసి అయితే స్కూల్కి అది పంపించేస్తున్నాను. ఇంకా మార్నింగే వాకిలంతా ఊడ్చి ముగ్గులు అది పెట్టుకున్నాను కదా, నేను ఇప్పుడు షూట్ చేసినంతసేపు కూడా ఆ ముగ్గులు లేవన్నమాట. పాప వచ్చి మొత్తం కూడా చెడిపేసింది. ఈ మధ్య అయితే మాత్రం ముగ్గుల మీదనే అనమాట. దానికి నేను డోర్ లాక్ చేస్తున్నానంటే బాగా అర్థమైపోయింది, ఇంక ముగ్గులు వేసింటుంది అమ్మ వెళ్ళి చెడగొట్టాలి అని. సో మా గుమ్మం అయితే ఈరోజు కొంచెం ఖాళీగా ఉంది, ఫ్లవర్స్ ఎక్కువ లేదనమాట. నేను ముందు రోజు తీసుకోలేదు, నేను మర్చిపోయినాను. సో ఇంకా అందుకని చెప్పి ఉన్న పూలే కొంచెం అడ్జస్ట్ చేసి అయితే ఇట్లా పెట్టేశాను అనమాట. ఈవినింగ్ ఒకసారి ప్లాంట్స్కి వాటర్ వేసామంటే ఇంకా 3-4 డేస్ ఉండం కాబట్టి అదే సరిపోతుంది. ఎలాగో బెంగళూరులో కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఏం ఎక్కువ డ్రై అవ్వట్లేదు. ఇది శంకు పూలు ఉంటుంది కదా, అదనమాట ఆ చెట్టే. ఇంకా బాగా తీగలు వచ్చాయని చెప్పి ఒక చిన్న థ్రెడ్ అయితే కట్టాను కమ్మికి. ఇది మంచిగా పూలు ఎప్పుడు కాస్తుందో, ఈ పూలు ఎప్పుడెప్పుడు కాస్తాయా, నేను తీసి దేవుడికి పెడదామా అని భలే ఆశగా ఉంది నాకైతే మాత్రం. నాకు భలే పిచ్చి అయిపోయింది ఈ మధ్య ఫ్లవర్స్ అంటే మాత్రము. మంచిగా అన్ని ఫ్లవర్స్ ఉన్నప్పుడు దేవుడికి అలంకరించుకుంటే మాత్రం అసలు ఇంకా చెప్పలేనంత ఆనందం అనమాట. ఫైనల్గా ఈరోజు అయితే మా హస్బెండ్ తీసుకెళ్లారులేండి బాబునైతే. ఇంకా వదిలేసి వచ్చిన తర్వాత అయితే ఇంకా పాపను చూసుకుంటుంటే నేను ఇంక ఇక్కడంతా పూజ అంతా కూడా ఫినిష్ చేసేసుకున్నాను. పూజ చాలా ప్రశాంతంగా జరిగిందండి. నాకైతే ఇట్లా డిస్టర్బెన్స్ ఏం లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది.
టిఫిన్ మొత్తం కూడా ఫినిష్ చేసుకున్నాను. ఇంకైతే ఇంట్లో కొంచెం కొంచెం వర్క్స్ ఉందన్నమాట, అంటే సర్దేది ఉంది.
ఇప్పుడైతే నేను మడివాళ్ళకి వెళ్తున్నాను. అక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా కొంచెం ఫ్రెష్గా బాగుంటాయి. ఇంటికి చాలా కావాలి, మినిమం ఒక 3 to 4 kgs అన్నా కావాలి. ఆ అమ్మ వాళ్ళకి ఒక 1 kg, అత్తయ్య వాళ్ళకి ఒక 3-4 kgs కావాలి. ఆయుధాల పూజ అన్నీ కూడా చేస్తారు కదా, ఇంకా వాటి కోసం అని చెప్పి అయితే వెళ్తున్నాను. IT గేట్లో రేపు తీసుకోవచ్చు ఎర్లీ మార్నింగ్, బట్ అందరూ ఊర్లకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఉంటుంది. ఇంకా ఆ టైంలో ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పి ఇప్పుడు ఎట్లనో కొంచెం ఖాళీగానే ఉన్నాం. వెళ్ళి ఒకసారి మడివాళ్ళలో చూస్తాము, నచ్చితే అయితే మాత్రం అక్కడే కొనుక్కునేస్తాం. లేదు అనుకుంటే ఇంకా మళ్ళీ ఇంకా రేపైతే ఇంకా IT గేట్లో మళ్ళీ కార్ ఆపి ఇంకా అవన్నీ తీసుకోవాల్సిందే. అసలు లిటరలీ బస్ టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఎవ్వరికి బస్సులు కూడా బుక్ అవ్వట్లేదంట, ఫుల్ అయిపోయినాయంట, అంత దారుణంగా ఉంటుంది రేపైతే మాత్రం హడావిడి. ఇంకా అందుకే ఇప్పుడైతే వెళ్తున్నాం. ఏమేం కావాలో చిన్న చిన్నవి అయితే మాత్రం తీసుకొచ్చుకుంటా. మెయిన్ ఫ్లవర్స్, ఇంకేమైనా చిన్న చిన్న దియాస్ అలాంటివి ఏమన్నా ఉంటే తీసుకొని వస్తాను. ఇందాకే నేను మా వారిని అడిగాను, అత్తయ్య వాళ్ళ ఇంటికి ఇట్లా లైటింగ్స్ కావాలి ఇంటి ముందర వేయడానికి. లాస్ట్ ఇయరే వేద్దాం అనుకున్నాను కానీ వైరింగ్ అది చేయించలేదు సరిగా, పాడైపోయింది. చాలా ఇయర్స్ ఓల్డ్ హౌస్ కాబట్టి లాస్ట్ ఇయర్ బావ వాళ్ళు చేయించారనమాట దగ్గరుండి. అందుకే ఈ లైట్ సెట్టింగ్స్ అంతా కూడా ఒక 2 pairs తీసుకున్నాను. ఇది బాగుంది, నాకు ఇంకా ఒక 2 కావాలి. తర్వాత వచ్చిన తర్వాత అవి నేను మీకైతే చూపిస్తాను. జస్ట్ ఇప్పుడే రిసీవ్ అయిందనమాట, అది కొరియర్ వచ్చింది. ఇంకైతే ఇక్కడ అక్కడికి వెళ్ళి మట్టి దీపాలు అలాంటివి ఏమన్నా బాగుంటే తీసుకుంటాను కొన్ని, లేదు అనుకుంటే ఇంకా ఫ్లవర్స్ మాత్రం తీసుకొని వచ్చేస్తాను. వీలైతే మాత్రం ఖచ్చితంగా వీడియో అది షూట్ చేస్తానండి. లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నాను అన్నది అయితే మీతో షేర్ చేసుకుంటాను. 2 రోజుల పండుగ ఉందనంగా ఈ రోజు నుంచి హడావిడి అనేది స్టార్ట్ అయిపోయింది. మోస్ట్లీ మా ఇంట్లో ఎక్కువ హడావిడి ఉండేది వరలక్ష్మి వ్రతం, దివాళీ, ఇంకా సంక్రాంతి, ఈ మూడింటికే ఎక్కువ హడావిడి ఉంటుంది. సో మాకు చాలా ఇష్టమైన పండగ కాబట్టి ఇంకా అన్ని హడావిడి హడావిడిగా చేసుకుంటున్నాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. సో మడివాళ్ళకైతే ఇప్పుడే వెళ్ళేసి వచ్చినాము. అసలు పూలే లేవండి, మొత్తం మాలే ఉన్నాయి, వెళ్ళి కూడా వేస్టే. మా ఆయన ఇంటికానే గొనిగినాడు, అందుకే అది అట్లా అయిపోయింది. నువ్వు గొనక కూడా దొరకపోయి నింటే అవి ఉనింటాయేమో చాని, నువ్వే గొనగతా గొనగతా దొరకపోయినా. నీ ఆశ ఎందుకు పోగొట్టాలి, పోయేద్దాం పదా, అది పద ఇది పద అని చెప్పి తీసుకుపోయినాడు. ఆడేమో పోతే ఉత్తం మాలలే ఉన్నాయి, మొత్తం మాలలు. అవి కూడా నార్మల్గా చిన్న చిన్న రోజ్తో చేసింటే ఆ మాలలు తీసుకున్నా కూడా ఉండేది. మొత్తం సంపంగి మాలలే ఉన్నాయి. అవన్నీ ఇంకా తీసుకున్నా కూడా 2 రోజులు ఉండవు కదా అని చెప్పి గమ్మున వచ్చిన. ఇంకా తప్పదు, రేపు ఆ ట్రాఫిక్లోనే పోయి ఇంకా అక్కడే ఆగి తీసుకోవాల్సిందే, ఇంకా మేమేం చేసేయట్లేదు. కానీ పొద్దున్న ఒక 1 అవర్ ముందు వచ్చేస్తాం ఆఫీస్ నుంచి, రానైతుందే, అందుకే ఇన్ని తంటాలు. లేదంటే నా మామూలుగా అయితే నిన్నైతే కిందకే వచ్చినారండి, నేనైతే తీసుకోను నింట. కేజీ 100 రూపీస్ అట్టుంది చామంతి పూలు మాత్రమే, చిన్న చిన్నవి, గడపలకి వాటికైతే చాలా బాగుంటుంది. నిన్న కూడా తీసుకోవద్దు అన్నాడు, అందుకే తీసుకోలే. ఈ రోజు అయితే లాస్ట్కి ఫ్లవర్సే లేకుండా అయిపోయింది. రేపన్నా ఖచ్చితంగా తీసుకొనే పోవాలా. చాని రేపు పొద్దున్న విన్నారా చాని? రేపు పొద్దున్న ఆఫీస్ నుంచి విన్నా వస్తావా?
వస్తాను.
నా కూతురు బీభత్సాలు చేస్తుంది స్వామి. టైం అయితే ఇప్పుడు నైట్ 9 o'clock అవుతుందండి. అసలు ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఏం వ్లాగ్ కూడా షూట్ చేయలేదు. ఏంటో నాకు అసలు ఈ మధ్య ఏం అర్థం కావట్లేదు. సో పాపకైతే ఫుల్ వామిటింగ్స్ అయినాయి. నార్మల్గానే డైజెషన్ కాలేదు, పాలు ఎక్కువ తాగింది, ఇంకా డైజెషన్ కాలేదనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఆమెతోనే సరిపోయింది నాకు. అసలు ఏం బ్యాగులు కూడా సర్దలేదు. ఇంకా నా ఫేస్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది కదా ఎంత దారుణంగా ఉందో. అసలు నిద్రకైతే మాత్రం ఈ కళ్ళు వాచిపోతుంది నాకు. ఇంకేం చేయలేం, మార్నింగ్ 4 కంతా స్టార్ట్ అవ్వాలి కాబట్టి నేను లక్కీగా ఏం చేశానంటే ఒక 2 డేస్ ముందే పిల్లల బట్టలంతా కూడా తీసి ఇట్లా పెట్టాను అనమాట. అంటే డైరెక్ట్గా తీసి బ్యాగ్లో పెట్టుకోవచ్చు అని చెప్పి అవి ఇప్పుడు సర్దుకుంటే సరిపోతుంది. నేను కొన్ని షాపింగ్ చేశాను అనమాట, పిల్లల బట్టలు అండ్ నాకు శారీ తీసుకున్నా నేను, అది మాత్రం ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా మా హస్బెండ్ అయితే మాత్రం ఈ బట్టలు తీసుకున్నారు ఆయన. జెంట్స్ ఏముంటాయి చెప్పండి, ప్యాంటు షర్ట్ ఎప్పుడు కామన్గానే ఉంటుంది కాబట్టి నేను ఆయన ఏం షూట్ చేయట్లేదు. సో ఫస్ట్ అయితే మాత్రం నేను పాపది చూపిస్తాను. తనకి ఈసారి కొత్త డ్రెస్సులు అయితే రెండు ఉన్నాయి, కానీ ఎక్స్ట్రాగా అయితే 2 డ్రెస్సులు పెట్టుకుంటున్నా నేను. తనది ఫస్ట్ ఫ్రాక్ అయితే మాత్రం ఇది. ఇప్పుడు నేను ఇంకా బ్యాగులన్నీ సర్ది పెట్టి పడుకుంటే మార్నింగ్ లేవగానే ఇంకా త్వరగా వెళ్ళొచ్చు అని చెప్పి అయితే ప్లానింగ్ అనమాట. ఎప్పుడు ఇంతేనండి, ఊరు వెళ్దాము అంటే మాత్రం ఫుల్ హడావిడి ఉంటుంది. అసలు వెళ్ళేటప్పుడు ఉన్నంత హడావిడి వచ్చేటప్పుడు అసలు ఏం ఉండదు. ముఖం మాడిపోయిన ముఖాలు పెట్టుకొని వస్తాను నేనైతే మాత్రం ఊరు నుంచి వచ్చేటప్పుడు, ఎప్పుడు జరిగేది ఇదే. సో ఈసారి ఫెస్టివల్ కాబట్టి కొంచెం హడావిడిగానే ఉందన్నమాట ఇంట్లో. ఫస్ట్ అయితే చిట్టి తల్లికి ఈ ఫ్రాక్ తీసుకున్నాం మేము. నేను తీసుకోలేదు, నాకు తెలియకుండానే మా హస్బెండ్ అయితే ఆజియోలో అయితే ఆర్డర్ పెట్టినారనమాట. ఇది పెట్టి కూడా 15 డేస్ అట్లా అయినట్లుంది. సో తన కోసం ఈ ఫ్రాక్ అనమాట, నెట్టెడ్. ఈ నెట్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, ఈ క్లాత్ కూడా బాగుందన్నమాట. దీని బనియన్ క్లాత్ అంటారు అనుకుంటాను. సో ఫ్రాక్ కాస్ట్ అయితే నాకు తెలియదండి, ఆయనే ఆర్డర్ పెట్టినారు. సో ఫస్ట్ ఫ్రాక్ అయితే ఇది. ఇది నేను Diwali రోజు మార్నింగ్ వేద్దాం అనుకుంటున్నాను. మేము వ్రతం అయితే ఈవినింగ్ చేసుకుంటున్నాం. సో మార్నింగ్ టైం కొంతసేపు అది వేద్దాము అనుకుంటున్నా. అండ్ ఇది ఈ ఫ్రాక్ ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది అనుకుంటా. ఇది తనకి బర్త్డే రోజు తీసుకున్న ఫ్రాక్ అనమాట. ఆ రోజు వేసి హ్యాండ్ వాష్ చేసి అలా పెట్టేశాను. ఇంకా తర్వాత వేయలేదు, ఇలా Diwaliకి వేద్దామని చెప్పి. మాకు Diwaliకి మోస్ట్లీ మేము ఎక్కువ బట్టలు కొనుక్కోమండి, ఎందుకంటే మధ్యలో 1 మంత్ గ్యాప్ మాత్రమే ఉంటుంది. సెప్టెంబర్లోనే మా బర్త్డేస్ ఉంటాయి అనమాట. నాది చిట్టి తల్లి బర్త్డేస్ సెప్టెంబర్లోనే ఉంటుంది. జూలైలో బాబు జరిగింటుంది. అప్పుడు తీసుకున్న బట్టలు అలానే పెడతామన్నమాట. సో Diwaliకి ఎక్కువ అంటే 1 పెయిర్ అట్లా తీసుకుంటాం, కానీ చెరొక పెయిర్ తీసుకుంటాము. ఎక్కువైతే Diwaliకి తీసుకోము. సంక్రాంతికి అయితే మళ్ళీ నార్మల్ యథావిధి అనమాట. సంక్రాంతికి అయితే మళ్ళీ ఇంకా షాపింగ్లు చేయడం స్టార్ట్ చేస్తాం. Diwaliకి ఎప్పుడు కూడా ఒక పెయిర్ పైన తీసుకోమన్నమాట మేము. ఉన్నవే ఇంకా బర్త్డేలకి వేసినవి అవే ఎత్తి అడ్జస్ట్ చేసేసుకుంటాం అనమాట. పైగా చిన్నపిల్లలు చాలా పొట్టిగా అయిపోతాయి కదా చాలా త్వరగా బట్టలు. ఇంకా పాపకైతే మాత్రం ఇది, అది పింక్ కలర్, ఇది కొంచెం స్కై బ్లూ కలర్ టైప్ అనమాట, లైట్ స్కై బ్లూ. ఇది కూడా బాగుంది, ఇది కూడా నెట్టే.
చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట ఇది. దీని కాస్ట్ అయితే ఒక 700 అట్లా పడినట్టుంది. తన బర్త్డేకి తీసుకునింది. దీనికి ఒక హెయిర్ బ్యాండ్ అవన్నీ కూడా ఇచ్చిండారు. ఇవి తనకి Diwali రోజు వేద్దామని చెప్పి తీసుకున్న బట్టలు అనమాట. అంటే సపరేట్గా పెట్టాను. ఇది కూడా తీసుకున్నా నేను. ఇది నేను తీసుకోలేదండి, ఇది నేను దగ్గరుండి స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఇక్కడ వీ నెక్ అట్లా పెట్టి చేయించుకున్నాను. ఇదేమైందంటే ఈ కలంకారీ క్లాత్ వచ్చి నేను బ్లౌజ్కి అని చెప్పి తీసుకున్నా నేను. ఏమైందంటే బ్లౌజ్కి కొంచెం తక్కువ ఉందని చెప్పారు. అసలు అక్కడ ఎలా తీసుకొచ్చినానో నచ్చిందని చెప్పి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంట్లో అలానే పెట్టేసినానా, ఇంకా ఎందుకు వేస్ట్ చేయడం అని కొన్ని రోజులు అలా పెట్టేశాను. తర్వాత అయితే ఇంకొక బ్లౌజ్, ఇది నా శారీకి మ్యాచింగ్ అనమాట. కింద సపరేట్గా ఈ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చినాను. తర్వాత ఏమైందంటే అది కూడా కుట్టించుకోలేదనమాట. అది కూడా పక్కకు పెట్టింటేనే సరే ఒక చిన్న ఐడియా అట్లా ఇన్స్టాగ్రాము పింట్రెస్ట్ ఎక్కడో చూసి ఇట్లా ఒకసారి ట్రై చేద్దాంలే అన్నట్టు ఇట్లా ఫ్రాక్ టైప్ అయితే ట్రై చేశాను అనమాట. మా టైలర్కి ఇచ్చి కుట్టించుకున్నాను ఊర్లోనే. చాలా బాగా కుదిరిందండి నిజంగా. నీ ఫ్రాక్ అయితే మాత్రం సూపర్గా కుట్టారు. నేను ఎలా చెప్పాను అలానే కుట్టారనమాట. ఇది ఎక్కువ క్లాత్ కూడా లేదు కాబట్టి పైన పెట్టి ఇట్లా అనార్కలి టైప్ పెట్టి ఇంకొంచెం ఎక్స్ట్రా క్లాత్ మిగిలితే ఇట్లా సైడ్ ఫీల్స్ లాగా, ఇది ఇంకా కొంచెం పైన నుంచి ఇట్లా వచ్చిండాలి. బట్ ఓకే, లుక్ వైజ్ అయితే తనకి చాలా బాగుంది ఇది. నేను వినాయక చవితికి వేసినాను అనుకుంటాను ఇది, అప్పుడేం వీడియో తీసుకున్నట్లేదు. సో ఇది కూడా తీసుకున్నాను అనమాట. వేద్దాం ఎక్స్ట్రాగా ఒక 2 pairs అన్నా పెట్టుకోవాలి కదా అని చెప్పి ఇదన్నమాట. అండ్ ఇదైతే నేను ఒక్కసారి వేసాను పాపకి, ఒకే ఒక్కసారి అంతే. ఇది చిటితలకి వాళ్ళ తాత తెచ్చిన ఫ్రాక్ అనమాట ఇది. అప్పుడు కొంచెం పొడవుగా ఉందని చెప్పి ఒక 6 months back తెచ్చారు మామయ్య అయితే. కొంచెం పొడవుగా ఉందని చెప్పి నేనే లోపలికి పెట్టేశాను ఇది. సో ఇంక ఇప్పుడు వేద్దాము ఇంటికి తీసుకెళ్ళినప్పుడు అని చెప్పి అయితే తీసుకున్నాను అనమాట. ఇది మ్యాక్స్లో తీసుకున్నారు, చిత్తూరులో మ్యాక్స్ ఉంటుంది కదా, సో అక్కడ తీసుకున్నారనమాట. బాబుకు ఒక డ్రెస్సు, పాపకు ఒకటి. బాబుకైతే పర్ఫెక్ట్గానే తీసుకున్నారు సైజు, చిటితలకే కొంచెం పెద్ద సైజు తీసుకొచ్చినారు. అది ఇప్పుడు సరిపోతుంది అనమాట, Diwaliకి వేద్దామని చెప్పి. తనదైతే మాత్రం ఈ 4 ఫ్రాక్స్ అనమాట. సో బాబువి ఇవండి, ఇవన్నీ కూడా కుర్తా పైజామాసే. ఇది లాస్ట్ ఇయర్ తీసుకునింది. ఎందుకో ఇయర్ నాకు కావాలమ్మా అని చెప్పి పట్టు నేర్చాడనమాట. ఇంతసేపు ఎత్తుకోలేదంటే కూడా ఒప్పుకోలేదు. తీసుకున్నా నేను. చూస్తాను అది ఎంతవరకు వేస్తాడు వేయడు అని చెప్పి నాకైతే డౌట్గానే ఉంది. ఇంకా నేను నార్మల్ నైట్ వేర్ ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంకా నైట్ అక్కడ వేసుకోవడానికి క్రాకర్స్ అది కాలుస్తాడు కదా, వేసుకోవడానికి బాగుంటుందని నైట్ వేర్ ఒకటి తీసుకున్నా. ఇది షర్టు ప్యాంట్ కూడా తీసుకున్నాం అనమాట. వాడికి మెయిన్ క్రాకర్స్ పిచ్చి పట్టినట్టుంది ఈ మధ్య. సో క్రాకర్స్ చూసాడు కదా ఇంట్లో మేము తీసుకొచ్చింది, అవి కాల్చాలంటున్నాడు. అందుకే ఫుల్ ప్యాంటు ఒక టీ షర్ట్ అయితే. ఈ టీ షర్ట్ కూడా నేను కొన్ని రోజుల ముందు తీసుకున్నాను, కానీ వాడలేదనమాట, అలా పెట్టేశాను. ఈ ప్యాంటు ఇదనమాట వాడికి. ఇది వాడి బర్త్డే డ్రెస్. ఇది నేను పెట్టాను ఆల్రెడీ మన ఛానల్లో లాంగ్ వీడియో పెట్టా నేను. కుర్తా పైజామానే ఇది కూడా. ఇది 2 ప్యాంట్స్ ఇట్లా వస్తుంది కదా, ఇదన్నమాట బాబువి. ఈ అబ్బాయిలు తిప్పి తిరిగేసి కొట్టిన ఆ ప్యాంటు షర్ట్లే ఉంటాయి, ఇంకేం ఉండవు. ఆల్రెడీ బెంగళూరులో క్రాకర్స్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అసలు మామూలుగా కాల్చట్లేదు.
దారుణాతి దారుణంగా గాలుస్తున్నారు ఈవినింగ్ నుంచి అసలు. నిన్న లైట్గా కాల్చారు కానీ ఈరోజు హెవీగా ఉన్నాయి సౌండ్లు అయితే. ఇది నేను కేఎల్ఎంలో తీసుకున్న శారీ అండి. ఫస్ట్ టైం నేను పట్టు శారీస్ కాకుండా ఇలా ఫ్యాన్సీ టైప్లో తీసుకున్నాను కేఎల్ఎంలో. ఇంతవరకు ఏది ఫ్యాన్సీ శారీస్ ఇట్లా బెంగళూరులో తీసుకునిందే లేదు, ఇదే ఫస్ట్ శారీ అనమాట. అంటే ఆన్లైన్లో తీసుకున్నా నేను, ఇట్లా ఒక షాప్కి వెళ్ళి తీసుకునిందంటూ ఇదే ఫస్ట్ అనమాట. చూస్తాను, వీలైతే మాత్రం దివాళీకి స్టిచ్ చేయించి వేసుకుంటాను. తీసుకునిందేమో దివాళీకి అని చెప్పే తీసుకున్నా నేను. బట్ చూడాలి, మా టైలర్ కుట్టిస్తే వేసుకుంటాను. మొత్తం ఇట్లా వర్క్ వచ్చింది, మధ్య మధ్యలో అయితే మాత్రం ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చి పళ్ళు అనమాట. ఇది ఇలా అయితే చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. వర్క్ శారీ అయితే మాత్రం ఓవరాల్గా నాకు చాలా బాగా నచ్చింది. ఇది తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేటప్పటికి నాకు 1400 అనుకుంటానండి ఆఫర్ ప్రైస్లో అయితే మాత్రం. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేటప్పటికి 3000 ఎంతో పెట్టినట్లున్నారు. 1400కి వచ్చిందండి నాకు ఈ శారీ అయితే మాత్రం. ఇది నేను సండే కేఎల్ఎంకి వెళ్ళినప్పుడు తీసుకున్న శారీ అనమాట. ఇది శారీ అయితే చాలా బాగుంది, కొంచెం వెయిట్ ఉంది. ఓకే, సేమ్ శారీనే ఇంకా ఒకటి కూడా తీసుకున్నాం అనమాట వేరే కలర్లో. ఇది మా కజిన్కి నచ్చిందంటేను ఈ చీర కూడా తీసుకున్నాం అనమాట. తనకి ఇట్లా పిస్తా గ్రీన్ కలర్, ఇట్లా లైటింగ్ కొంచెం తక్కువ ఉంది కాబట్టి మీకు ఏ కలర్ కనిపిస్తుందో నాకు తెలీదు. ఈ చీరలు మొత్తం మడతలు తీసేశారనమాట ఇంతసేపు నేను సర్దుతూ ఉంటే. సేమ్ అనమాట, కలర్ వేరు అనమాట. రెండు డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాం. తనకి పిస్తా గ్రీను, నాకైతే మాత్రం ఇట్లా లైట్ లావెండర్ కలర్లో అయితే తీసుకున్నాను అనమాట. ఆనియన్ కలర్ వస్తుంది కదా, అందులో తీసుకున్నాను. సో ఇదండి అసలు ఇంకా Diwali shopping. ఇంకా నాకు
మొత్తం కూడా లగేజ్ అంతా సర్ది ఇలా హాల్లో పెట్టేశాను. ఇంకా పొద్దున్న మా హస్బెండ్ రాగానే తీసుకెళ్ళి కార్లో అయితే పెట్టుకునేస్తారు. ఎప్పుడైనా సరే పిల్లలు పడుకున్న తర్వాతే నేను లగేజ్ అది కూడా సర్దుకుంటాను అనమాట. నాకు అప్పుడే అన్నీ గుర్తుంటుంది. లేదంటే ఈ పిల్లలు డిస్టర్బ్ చేస్తా అంటే నాకు ఏం గుర్తుండదు, ఏదో ఒకటి మిస్ చేస్తానన్నమాట. అక్కడికి వెళ్ళి అది లేదు ఇది లేదని చెప్పి పాటలాగా పాడుకుంటూ ఉంటాను. అందుకే మోస్ట్లీ లగేజ్ ప్యాకింగ్ అంతా కూడా నేనే దగ్గరుండి చూసుకుంటాను అనమాట. సో ఇదండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తీసిన వ్లాగ్ అయితే మాత్రం. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. నా కంటెంట్ కొంచెమన్నా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో చాలా రోజుల తర్వాత ఇంత పెద్ద వ్లాగ్ తీయడం నాకే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్.